అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి నూతనంగా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైన పిట్టా వరప్రసాద్ గారిని కూడా మీ అందరి కరతాళ ధ్వనులతో నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా Babasaheb doctor B R Ambedkar రూపొందించినటువంటి పార్టీ. ఒక రాజకీయ సిద్ధాంతాన్ని రూపొందించి ఈ దేశంలో అన్ని రంగాల్లో అణచివేతకు గురైనటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ ప్రాంతంలో అన్ని కులాలు వర్గాలతో సమాన స్థాయిలో ఎదగాలి అంటే, అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలి అంటే, అసమానతలు పోవాలి అంటే, ఒక రాజ్యాధికారం లేకుండా మనం ఏమీ చేయలేమనే చెప్పిన మాట మనం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆయన చివరికి భారతదేశంలో మంచి నీళ్లు తాగాలన్నా రాజ్యాధికారం ఉండాలన్నాడు. చదువు కావాలంటే రాజ్యాధికారం కావాలన్నాడు. భూమి కావాలంటే రాజ్యాధికారం కావాలన్నాడు. ఉద్యోగం కావాలంటే రాజ్యాధికారం కావాలన్నాడు. ఇట్లా అన్ని రకాలుగా ఈ దేశంలో సంపదను మనం తీసుకోవాలి అంటే మనకు ప్రధాన ఆయుధం రాజ్యాధికారం అన్నాడు. మనం అందరూ చూస్తూ ఉన్నాం. మొన్ననే ఎన్నికలు జరిగాయి మూడు నెలల క్రితం. మరి ఈ పార్టీలు, బూర్జువా పార్టీలు, ఉన్నత వర్గాల నాయకత్వం కింద ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అధికారం కోసం ఎన్ని మాటలు చెప్తూ ఉంటారో మనం వింటూ ఉంటాం. ఎన్ని రకాలుగా పేద ప్రజల్ని, దళితుల్ని, ఆదివాసుల్ని, బలహీన వర్గాల్ని వాళ్ళ అధికారంలోకి రావడానికి ఎన్ని రకాల మాటలు చెప్తుంటారో విన్నాం, వింటూనే విన్నాం. మన తాతలు విన్నారు, మన తండ్రులు విన్నారు, ఈవేళ మనం కూడా వింటున్నాం. కానీ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రూపొందించిన పార్టీలో చేరాలన్నా, ఆ పార్టీ కండువ మీద వేసుకోవాలన్నా, ఆ నీలి జెండా మనం పట్టుకోవాలన్నా మనం ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం. ఎందుకంటే ఈ పార్టీలోకి రావడానికి ఎవరు మొగ్గు చూపరు. ఇక్కడ డబ్బు ఉండదు, ఇక్కడ బిర్యానీలు పెట్టరు, ఇక్కడ వెహికల్స్ పెట్టరు, ఇక్కడ ఏసీ హాల్ ఏర్పాటు చేయరు. ఈ దేశంలో పేదవాడి పక్షాన్ని నిలబడి మాట్లాడేటువంటి గొంతుకులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఈ సమాజంలో అన్ని కులాలు వర్గాలు సమానంగా ఉన్న స్థాయికి ఎదగాలని కోరుకునేటువంటి ఆశతో సమాజంలో ఉంటారో, ఎవరైతే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సిద్ధాంతాన్ని, ఆలోచనని అధ్యయనం చేసి మనం మన సమయాన్ని, మన ఆలోచనని, మనకున్న ఉన్నటువంటి వనరుల్ని అంబేద్కర్ కోరుకున్న సమాజాని కోసం వెచ్చించడానికి ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళే ముందుకు వస్తారు. అందులో భాగమే ఇక్కడ కూర్చున్నటువంటి మనం. కాబట్టి వేళ మన మన వాళ్ళు చాలా రాజకీయ పార్టీలు చూస్తున్నారు, చూస్తూనే ఉన్నారు. కానీ ఈవేళ మనం చాలా బాధ్యతతో కూడుకున్నటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రూపొందించిన రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాలో మనం పనిచేయాలి అంటే మనం నిజంగా పేద ప్రజల్ని, పేద ప్రజల హక్కుల్ని, పేద ప్రజల ఆలోచన విధానానికి అనుగుణంగా మన ప్రయాణం కొనసాగాలని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఎందుకంటే నేను కూడా ముందు తరం వాళ్ళు చేసినటువంటి బాటలో నేను ప్రయాణం చేయడం వల్ల గత నలభై సంవత్సరాలుగా ఈ పార్టీ జెండాను మోస్తూ ఉన్నాను. ఈ పార్టీ జెండాను మోయడమే కాకుండా ఎన్నికల సమయంలో మరియు ఎన్నికల్లో పోటీ చేయడం ఒకవైపు, ప్రజలు చేస్తున్నటువంటి పోరాటాల్లో రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాను మమేకం చేయడం మరోవైపు, ఈవేళ అనేక కోణాల్లో రిపబ్లికన్ పార్టీని మన శక్తి మేరకు ప్రజల్లోకి తీసుకెళ్లడానికి ఒక ప్రయత్నం ఆంధ్రప్రదేశ్లో జరుగుతా ఉందని ఈ సందర్భం నేను గుర్తు చేస్తున్నా. ఆ జరిగే క్రమంలోనే ఈ రోజు మనం అందరూ కూడా ఇక్కడ కూర్చున్నాం. ఊరికి ఆషామాషిగా ఎవరూ రారు. ఈవేళ ఒక ఆలోచనతో ఒక మంచి సిద్ధాంతాన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు, ఒక మంచి ఆలోచనలో కలిసి ప్రయాణం చేయాలనుకున్నప్పుడు మనం ఖచ్చితంగా కొన్ని నిర్ణయాలు, కొన్ని నియమాలు, కొన్ని పద్ధతులు మనం ఎన్నుకుంటాం. ఆ పద్ధతులు నియమాల్లో భాగంగానే ఈరోజు మనం అందరూ కూడా రాష్ట్ర కార్యవర్గ సమావేశం గుంటూరు నగరంలో ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నాం. కాబట్టి ప్రియమైన పెద్దలారా, మీరందరూ కూడా ఆలోచించండి. మేమేదో రేపు సాయంత్రానికి అధికారంకి వచ్చేస్తున్నాం, భూములు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, అధికారం వస్తుందని మాయ మాటలు చెప్పడానికి ఈవేళ రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా సిద్ధంగా లేదు. మనం పని చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈవేళ అగ్రవర్ణ నాయకత్వం ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కేవలం రాజ్యాధికారం కోసం వాళ్ళు మన ముందుకు వస్తూ ఉంటారు, మన ఓట్లను దండుకోవడం కోసమే వస్తూ ఉంటారు, మన సంపదను కొల్లగొట్టడానికే వస్తూ ఉంటారు. వాటిని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దానికి భిన్నంగా ఈ దేశంలో నూటికి ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ ప్రజలు రాజ్యాధికారానికి దూరంగా నెట్టబడినటువంటి వాళ్ళు, భూమికి దూరంగా నెట్టబడినటువంటి వాళ్ళు, విద్యకి దూరంగా నెట్టబడినటువంటి వాళ్ళు. ఈ ప్రజలు చైతన్యవంతులైతే ఖచ్చితంగా తన ఓటు విలువను తెలుసుకుని తన ఓటు ద్వారా తన రాజ్యాధికారాన్ని సంపాదించుకోవడం కోసం రాజకీయ పార్టీని, సరైనటువంటి రాజకీయ పార్టీని ఎన్నుకుని, సరైనటువంటి అభ్యర్థిని ఎన్నుకుని సమాజం మార్పు కోసం కృషి చేస్తారనేటువంటి ఉద్దేశంతో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలోనే ఈ దేశంలో రిక్షా ఓటుకు ఓటు ఉండాలి, కోటీశ్వరుడికి ఓటు ఉండాలని మాట్లాడారు. బువ్వలేనటువంటి వాడికి ఓటు ఉండాలి, అంబానీకి ఓటు ఉండాలన్నాడు. గాంధీ, నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి ఆ రోజున్నటువంటి జాతీయ నాయకులు మరి దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు కేవలం చదువుకున్న వాళ్ళకు ఓట్లు ఉండాలని ఒక ఆయన అన్నాడు. భూమి ఉన్న వాళ్ళకే ఓట్లు ఉండాలని కొంతమందికి అన్నాడు. ధనవంతులకే ఓటు ఉండాలని కొంతమందికి అన్నారు. కానీ ఈ దేశంలో పుట్టిన ప్రతి బిడ్డ పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండిన తర్వాత ఓటు వేసే హక్కు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ కల్పించడం వల్ల ఈ రోజు అగ్రవర్ణ నాయకత్వం కింద ఉన్నటువంటి పార్టీలు ఐదేళ్లకు ఒకసారి మన గుడిసెల దగ్గరకు వస్తున్నాయి, మన గూడెల దగ్గరకు వస్తున్నాయి, మన కాలనీల దగ్గరకు వస్తున్నారంటే ఆ ఓటు విలువ వల్ల. కానీ ఆ ఓటు విలువ మెజారిటీ ప్రజలు తెలుసుకోవడం లేదు. ఈ రోజు కేవలం పదిహేను శాతం ఉన్నటువంటి కులాలను పెంచి పోషిస్తున్నామే తప్ప నూటికి ఎనభై శాతం అన్ని రంగాల్లో అణచబడినటువంటి ప్రజలు రాజకీయంగా మన ముందుకు వచ్చినప్పుడు, బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతంతో మన ముందుకు వచ్చినప్పుడు కనీసం పిలిచి మంచి నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. అనుభూతితో చెప్తున్నానని సందర్భం గుర్తు చేస్తున్నాను. అట్లనే మేము ఈ జెండాను పక్కన పెట్టడం లేదు, మా వాళ్ళు మమ్మల్ని గౌరవించడం లేదు, మంచి నీళ్ళు ఇవ్వడం లేదు, అన్నం పెట్టడం లేదు, డబ్బు ఇవ్వడం లేదు, ఓటు లేదన్నా మేము నమ్ముకున్న సిద్ధాంతాన్ని కట్టుబడి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ సిద్ధాంతాన్ని అయితే మన ముందు పెట్టాడో, ఏ ఆలోచనతో అయితే ఆయన తన జీవితాన్ని అంకితం చేసి ఈ రోజు ఈ సమాజం మార్పు కోసం ఒక బ్రహ్మాండమైనటువంటి పునాదాన్ని వేశాడో ఆ పునాదిలో ప్రయాణం చేయడానికి కట్టుబడినామని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను మిత్రులారా. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి. ఎందుకంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ లో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ పార్టీని రూపొందించారు. ఎన్ని తొమ్మిది వందల యాభై ఆరులో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చనిపోయే ముందు ఈ పార్టీని రూపొందించి మన ముందు పెట్టాడు. రూపొందించిన తర్వాత ఆయన చనిపోయిన తర్వాత పార్లమెంట్ ఎన్నికలు జరిగితే ఆ రోజు పార్లమెంట్లోకి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అభ్యర్థులు పదిహేను మంది ఎంపీలు గెలిచినారని నేను గుర్తు చేస్తున్నాను.
అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ ఇందాక పెట్టా వరప్రసాద్ చెప్పినట్టు తెలంగాణలో ఈశ్వరబాయి గారు ఎమ్మెల్యేగా పది పది సంవత్సరాలు ఆయన పోటీ చేసి గెలిచింది. ఈశ్వరబాయి అంటే మీకు తెలుసు, ఆమె గీతారెడ్డి వాళ్ళ అమ్మ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా అదేవిధంగా మంత్రిగా పనిచేసింది గీతారెడ్డి గారు. వాళ్ళ అమ్మ పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంది. మన ఆంధ్రాలో అమలాపురం నుంచి మరి బివి రమణయ్య గారు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అంతకుముందు బొజ్జ అప్పలస్వామి గారు పది సంవత్సరాలు ఎమ్మెల్యే గెలవడం జరిగింది. అంటే మనం ఒక నలభై యాభై సంవత్సరాలు వెనక్కి వెళితే చదువు లేనటువంటి మన ప్రజలు, రాజకీయ చైతన్యం లేనటువంటి మన ప్రజలు, సమాజం పట్ల కనీస అవగాహన లేనటువంటి ప్రజలు అంబేద్కర్ బొమ్మ పెట్టుకొని వస్తే ఆ రోజు బివి రమణయ్యను ఎమ్మెల్యే గెలిచి అసెంబ్లీకి పంపించినటువంటి ఘనత ఆంధ్రప్రదేశ్ చరిత్ర నేను ఈ సందర్భం గుర్తు చేస్తున్నాను. ఎందుకు చెప్తున్నామంటే ఆ రోజు ఉన్నటువంటి ప్రజలు చాలా స్వచ్ఛతతో మనవాడు, మన పార్టీ, మన జెండా, మన సిద్ధాంతం, మన ప్రజల కోసం రూపొందించిన పార్టీ, మన ప్రజల్ని చైతన్యవంతులు చేయడం కోసం పార్టీ, మన ప్రజలకు రాజ్యాధికారం రావాలనే పార్టీ నీలి జెండాని ఆ రోజు మనల్ని గుర్తించారు. ఈ రోజు చూస్తే ఎన్నికల్లో మనం చూసాం, డబ్బుకి ఎట్లా మనం ఓట్లు అమ్మాం, సారాయికి ఎట్లా అమ్మాము మనం చూసాం. తెలుగుదేశం వాళ్ళు ఐదు వేలు ఇస్తే తీసుకుంటారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు మూడు వేలు ఇస్తే తీసుకుంటారు, బీజేపీ వాళ్ళు ఇస్తే తీసుకుంటారు, కానీ ఓటు మాత్రం ఒక్కరికే వేస్తారు. అదే రిపబ్లికన్ పార్టీ ఆయన ఎందుకు ఓటు అడిగితే ఓడిపోయానికి నీకెందుకు నేను ఓటేయాలంట. ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన చూడండి. రిపబ్లికన్ పార్టీ అరే మన జెండా, దళితుల ఓట్లు, ఆదివాసీల ఓట్లు, బలహీన వర్గాల ఓట్లు అన్ని కూడా ఒక డబ్బాలో వేసుకోవాలని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పాడు. అందులో భాగంగానే రిపబ్లికన్ పార్టీని మనం ముందు పెట్టాడు. ఆ పార్టీని కోసం మేము ప్రచారంలో మీ దగ్గరకు వచ్చినామంటే నువ్వు ఓడిపోయానికి మేము ఎందుకు ఓటేస్తామంటాం. అదే తెలుగుదేశం వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, వైసీపీ వాళ్ళు వేస్తే వాళ్ళు ఇచ్చింది తీసుకొని నీకేస్తా నీకేస్తా నీకేస్తానని చెప్పి ఒక్కరికే ఓటేస్తారు. అందులో ఒకరే కదా గెలుస్తారు. కనీసం మన ఆత్మాభిమానాన్ని కూడా చంపుకుని ఈరోజు మన ఆత్మ గౌరవాన్ని కూడా తాకట్టు పెట్టి ఈ రోజు ఓటు ఎవరైతే గంటల తరబడి ఎండలో నిలబడి వేసే ప్రజలున్నారో ఆ ప్రజలు కానీ ఆ ఓటు రిపబ్లికన్ పార్టీ వైపు కానీ చూడగలిగితే ఈవేళ అగ్రవర్ణ పెత్తందారి రాజకీయ పార్టీలన్నీ కూడా దుకాణాలు మూసేసి రిపబ్లికన్ పార్టీ ఈ దేశంలో ఏకైక రాజకీయ పార్టీగా నిలుస్తుందనే సందర్భం గుర్తు చేస్తున్నాను. కాబట్టి ఆ కోణంలో మనం ఆలోచించాలి. ఎందుకంటే ఈ రోజు ఒక బలమైనటువంటి రాజకీయ సిద్ధాంతం రిపబ్లికన్ పార్టీకి ఉంది భారతదేశం. ఒక రాజకీయ సిద్ధాంతాన్ని అంబేద్కర్ మాత్రమే పార్టీ కోసం రూపొందించాడు. ఏ రాజకీయ పార్టీ దగ్గర ఒక రాజకీయ పార్టీ సిద్ధాంతం రూపొందించలేదు ఏ నాయకుడు కూడా. పార్టీ ఎట్లా నిర్మాణం చేయాలా, నాయకత్వం ఎట్లా ఉండాలా, ఎన్నికలు ఎట్లా జరగాల, మన ఎన్నికల్లో మన ముందుకు ఎట్లా వెళ్ళాలా, మన ప్రజల్ని ఎట్లా సమీకరించాలా, అనేక ఆలోచనతో మరి సామాజిక న్యాయం మనం ఎట్లా అందుకోవాలా, పెట్టుబడిదారికి వ్యతిరేకంగా ఎట్లా పోరాటం చేయాలా, బ్రాహ్మణవాదానికి వ్యతిరేకంగా ఎట్లా మన పోరాటం, ఇట్లా అనేక కోణాలన్నింటి కూడా మనకు రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా సిద్ధాంతంలో రూపొందించాడని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కానీ అదే మీద రాజకీయ పార్టీ నాయకులు వస్తే ఏమడుగుతారు? మీరు మాకు ఓటేస్తే మీకు రేషన్ కార్డు ఇస్తాం, మీరు మాకు ఓటేస్తే మీకు ఒకటిన్నర సెంటు భూమి ఇస్తాం, ఇంటి స్థలం, మీరు మాకు ఓటేస్తే మేము మీకు సంక్షేమ పథకాలు ఇస్తా ఉంటాం. కానీ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పింది ఏంటంటే, ఈ జెండాను మీరు మోసి, ఈ జెండాను మీరు బ్రతికించుకోగలిగితే ఈ దేశంలో తల ఎత్తుకొని తిరిగేటువంటి అవకాశం రిపబ్లికన్ పార్టీ ఇస్తుంది. ఈ దేశంలో సంపదను నువ్వు సమాన వాటా అడిగేటువంటి హక్కు నీకు వస్తుందని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ కోణంలో మనం ఆలోచించాలి, ఆలోచించాల్సిన బాధ్యత ఉంది. రాబోయేటువంటి తరాన్ని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో మన తల్లిదండ్రులు, మన తాత ముత్తాతలు బ్రతుకులు ఎట్లా ఉన్నాయో మనకు తెలుసు, వాళ్ళ జీవితాలు ఎట్లా కొనసాగాయో మనకు తెలుసు. ఆ జీవితాలను మళ్ళీ రాబోయేటువంటి భవిష్యత్తుకు మనం అందించకూడదంటే మనకు ఒక కొత్త ఆలోచన బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఆలోచనలో మనం ప్రయాణం చేయాలి. ఆ ఆలోచనలో ప్రయాణం చేయడంలో భాగంగానే ఈ రోజు మనం ఇన్ని జిల్లాలకు సంబంధించినటువంటి ప్రతినిధులుగా ఇక్కడ కూర్చున్నాం. కాబట్టి నాయకులు మరి కార్యకర్తలు కలిసి రిపబ్లికన్ పార్టీని ఆంధ్రప్రదేశ్ లో ఒక బలమైన రాజకీయ శక్తిగా మనం రూపుదిద్దుకోవాలి. వాళ్ళు ఎన్నికలు అయిపోయినా మనం ఓట్లు తీసుకున్నారు. నిన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు మనం అన్ని కూడా తీసుకొని అధికారంలోకి వచ్చారు. ఐదేళ్ల తర్వాతనే మళ్ళీ మీ దగ్గరికి వస్తారు, గుర్తు పెట్టుకోండి మిత్రులారా. ఐదు సంవత్సరాల తర్వాత వస్తారు. ఆమె చూడు నిద్రపోతుంది, అదే జగన్ మాట్లాడుతుంటూ అట్లా ఎగిరెగిరి దూకుంటారు. మనకున్నటువంటి చైతన్యం, రాజకీయ చైతన్యం. చంద్రబాబు నాయుడు వస్తా ఉంటే ఓహో ఓహో అని ఊలలేస్తారు మన వాళ్ళు, డాన్సులు వేస్తారు, నిద్ర ఉండదు, ఏమన్నీ మర్చిపోతాం. కానీ ఈవేళ అంబేద్కర్ తన జీవితాన్ని ఏ ప్రజలైతే అన్నము లేకుండా, కూడు లేకుండా, నీళ్లు లేకుండా, విద్య లేకుండా జీవితాలు దుర్భరమైనటువంటి జీవితాలు గడిపినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితాల మార్పు కోసం ఆయన పార్లమెంట్ లో కూర్చొని మాట్లాడాడు, నెహ్రూతో మాట్లాడాడు, గాంధీతో మాట్లాడి పోరాటం చేశాడు, సర్దార్ వల్లభాయ్తో పోరాటం చేశాడు. ఈ దేశంలో సంపదను సమాన వాటా వాళ్ళ రాజ్యాధికారంలో సమాన వాటా రావాలని మాట్లాడాడు. ఆ మాట మన ప్రజల గురించి మాట్లాడు మాట్లాడినట్టు. ఎందుకంటే ఆ రోజు మన వాళ్ళకి చదువు లేదు, మాట్లాడే రాజకీయ చైతన్యం లేదు. ఆయన విదేశాల్లో చదువుకోవడం వల్ల, ప్రపంచాన్ని అధ్యయనం చేయడం వల్ల, భారతదేశంలో కుల వ్యవస్థను అధ్యయనం చేయడం వల్ల, అంతరాలను అధ్యయనం చేయడం వల్ల, మనిషి మనిషికి తారతమ్యాలు చూడడం వల్ల, ఇవన్నిటి కూడా ఆయన అధ్యయనం చేసి ఆయన ఇంట్లో కూర్చొని బాధపడుతూ మాట్లాడలేదు. వీటికి విరుగుడు కోసం దీని మార్పు కోసం తన మేధస్సునంతా కూడా ఆయన కూడగట్టి ప్రపంచం ఆలోచించే విధంగా, భారతదేశంలో ఉన్నటువంటి మేధావులంతా కూడా ఆలోచించే విధంగా అంబేద్కర్ ఒక బ్రహ్మాండమైనటువంటి నాయకత్వం వహించి మన వాళ్ళందరూ కూడా అనేక పోరాటాలు చేశాడు. ఆయన నాసిక్లో నీళ్లు తీసుకోకపోవద్దంటే ఆ చెరువులోకి నీళ్లు తీసుకోవడానికి ఆయన ప్రయత్నం చేశారు. దేవాలయాలకు రాకపోతే దేవాలయాలకు తీసుకుపోయినటువంటి పోరాటం, భూ సమస్యలపైన పోరాటం, రాజ్యాధికారం కోసం పోరాటం, ఉద్యోగాల కోసం పోరాటం, రిజర్వేషన్ అమలు చేసుకోవడం కోసం కోసం అనేక రకాలుగా ఆయన తన జీవితాన్ని అంకితం చేయడం వల్ల వందేళ్ళు బ్రతకాల్సినటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చాలా తక్కువ వయసులోనే ఆయన మన నుంచి దూరం కావడాన్ని సందర్భం గుర్తు చేస్తున్నాను. ఆయన చనిపోయిన తర్వాత పదహైదు మంది ఎంపీలు పార్లమెంట్ లో కూర్చున్నారంటే ఇంకొక పదేళ్ళు ఉంటే పార్లమెంట్ లో నాలుగు వందల ఐదు నాలుగు వందల ఐదు వందల నలభై ఐదు మంది పార్లమెంట్ సభ్యుల్లో రెండు వందల యాభై మందిని గెలిపించే శక్తి ఆనాడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉందని తొందరగా నేను గుర్తు చేస్తాను. కాబట్టి ఈవేళ మనం వాటన్నిటి కూడా మళ్ళీ స్మరించుకోవాల్సినటువంటి అవసరం, నెమరు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాటిని అనుభవపూర్వకంగా తీసుకొని మన ప్రజల్ని రాజకీయ చైతన్యవంతం చేయడం కోసం మనం అందరూ కూడా ఒక వేదిక పైకి వస్తాం, ఒక జెండా నీడకు వస్తాం. మీరు కూడా మీ గ్రామాల్లో మీరు పనిచేసేటువంటి క్రమంలో ఇన్ని సంవత్సరాలు వాళ్ళు పెంచి పోయించారు. వెయ్యి కోట్లు ఒక ఆయన ఉంటాది కానీ ఓట్లు వేస్తే రెండవ ఐదేళ్ల తర్వాత రెండు వేల కోట్లు వస్తారు. మీకు తెలుసు, మా జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అడకతంటా ఉన్నాడు. ఎవడో ఒకడు కోటర్ బాటిల్ ఇస్తే కోటర్ తాగేవాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. కరుణాకర్ రెడ్డి తెలుసు, తిరుమల తిరుపతి దేవస్థానం కరుణాకర్ రెడ్డి. అతను తిరుమల తిరుపతి దేవస్థానంలో దళిత గోవిందం అనే ఒకటి ఒక స్కీమ్ తీసుకొచ్చాడు. అంటే దళితుల గ్రామాల మాలమాదిగ పల్లెకి నేను వెంకటేశ్వర స్వామిని తీసుకుపోతాను, వాళ్ళ దేవుళ్ళకి రానియరు కాబట్టి నేను వాళ్ళ దగ్గరికి తీసుకుపోతాను. కరుణాకర్ రెడ్డి ఒక తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గా పెడితే దాన్ని నేను ఫస్ట్ అపోజ్ చేశాను. నువ్వు దళిత గోవిందం పెట్టా బాగానే ఉంది, రెడ్డి గోవిందం కూడా పెట్టని చెప్పినాను, కమ్మ గోవిందం పెట్టని చెప్పాను, మిగతా అన్ని గో కులాల గోవిందాలు పెట్టాను. నువ్వు దళితుల గోవిందం పెట్టి గ్రామాల్లోకి విగ్రహాలు తీసుకుపోతానని చెప్పి మీ నీళ్లు తాగి మీ అన్నం తిని ఆ విగ్రహాలు తీసుకు వంటలో వేస్తారు. ఎందుకంటే మాలమాల మాలమాదిగ పల్లెలో పోయినటువంటి విగ్రహాలు ప్రధాన దేవాలయం పెట్టకూడదు కాబట్టి, వివక్షతకు గురైనాయి కాబట్టి దానిపైన పెద్ద పోరాటం చేసి ఆనాడు ఉన్నటువంటి మన భారత రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ గారు తిరుమలకు వస్తే నేను కలిశాను. ఆయన రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తర్వాత మెమోరాండం తయారు చేశాను. తిరుమల తిరుపతి దేవస్థానంలో దేవుడి దృష్టిలో అందరూ సమానం అని చెప్తారు, రాజ్యాంగం దృష్టిలో అందరూ సమానం అని చెప్తారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో దళిత గోవిందం పెట్టి మమ్మల్ని అవమానం చేస్తాడంటే ఇరవై నిమిషాలు ఆమెతో నన్ను కూర్చొని పెట్టుకొని మాట్లాడింది. నా తర్వాత కరుణాకర్ రెడ్డిని పిలిచింది. ఏంటి దళిత లీడర్లు రిపబ్లికన్ పార్టీ వాళ్ళు ఇస్తున్న కంప్లైంట్ ఏంటంటే ఈ విధంగా వివక్షించిన దళితులు అంటే దాన్ని ఇమీడియట్ గా స్టాప్ చేయమని రాష్ట్రపతి చెప్తే కరుణాకర్ రెడ్డి దళిత గోవింద్ అనేటువంటి దాన్ని ఆపిచ్చాము, ఆగిపోయిందని నేను సందర్భం గుర్తు చేస్తాను. ఇది చాలా పెద్ద జాతీయ స్థాయిలో జరిగింది. నన్ను రాష్ట్రపతిని కలవడ కలవనీయకుండా కూడా పెద్ద కుట్ర చేశారు, పెద్ద పెద్ద కుట్ర చేశారు. నేను ఒకటే చెప్పాను, రాష్ట్రపతిని నన్ను కలవనీయకుండా చేస్తే వందలాది మందితో తిరుపతికి వచ్చిన భారత రాష్ట్రపతికి నల్ల జెండాలతో నిరసన తెలియజేస్తాను, స్వాగతం తెలియజేస్తానంటే నన్ను రాష్ట్రపతిని కల్పించారు తప్ప నన్ను ఏదో ప్రేమతో ఆమె దగ్గరికి తీసుకోలేదని నేను సందర్భంగా గుర్తు చేస్తున్నాను. కాబట్టి ఇట్లా అనేక పోరాటాలు చేసినటువంటి అనుభవం ఎందుకు వచ్చిందంటే అంబేద్కర్ని అధ్యయనం చేయడం వల్ల. నేను గాంధీని అధ్యయనం చేసి ఉంటే నేను కూడా గోసి పెట్టుకొని కడ్డీ చేతిలో పట్టుకొని ఇది మన జీవితం అని చెప్పుకుంటా. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పాడు? ఆత్మగౌరవంతో బ్రతకమన్నాడు, విలువతో విలువలతో కూడుకున్న జీవితాన్ని గడపమన్నాడు ఆయన. మనిషిగా బ్రతకమన్నాడు ఆయన. మనిషిగా బ్రతకాలన్నా, విలువతో బ్రతకాలన్నా, మనం సమాజంలో తలెత్తుకొని తిరగాలన్నా, మనకు హక్కుల్ని భంగం కలిగించేటువంటి ఏ వ్యక్తిని మనం క్షమించకూడదు, ఏ రాజకీయ పార్టీని మనం దగ్గర చేర్చుకోకూడదు. ఇది బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రూపొందించినటువంటి రిపబ్లికన్ పార్టీ ఇచ్చేటువంటి సూచనను నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి అందుకే మీరందరూ కూడా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సిద్ధాంతాన్ని ఆలోచనకు అనుగుణంగా మనం ముందుకెళ్దాం, మనం పని చేద్దాం. మనకి మన శక్తిని ఏ విధంగా అయితే మన తాతలు ముత్తాతలు మనం వాళ్ళకి దారపోస్తున్నామో, వాళ్ళ సంపద పెంచుతున్నామో, అందాలు మెప్పిస్తున్నామో, ఆ పని మనం మన ప్రజల కోసం చేద్దాం, మన ప్రజల కోసం మనం చేద్దాం, మన జీవితాల మార్పు కోసం చేద్దాం, అంబేద్కర్ ఆశించిన సమాజం కోసం మనం పనిచేద్దామని నేను ఈ సందర్భం గుర్తు చేస్తున్నాను. అందుకే నేను కూడా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాలో నేను బాధ్యత తీసుకొని మొదటి నుంచి కూడా ఒక గిర్ర గీసుకొని ఆ గిర్రను దాటకుండా, అదిగో నా సిద్ధాంతం ఇది, నా జెండా ఇది, నా కండువా ఇది, నా ఆలోచన విధానం ఇది అని ఒక గిర్ర గీసుకొని ఆ గిర్ర దాటకుండా నా ప్రజలతో నేను కలిసి ప్రయాణం చేయాలని ఒక కఠోరమైనటువంటి నిర్ణయం తీసుకున్నాను. కాబట్టి నలభై సంవత్సరాల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చి మాట్లాడేటువంటి నాకు ఇంత ధైర్యం వచ్చిందంటే అది కేవలం రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఇచ్చిందని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. కాబట్టి మనం అందరూ కూడా కలిసి పనిచేసి పనిచేస్తే తప్పకుండా మన ప్రజలు మన దగ్గరికి వస్తారు. మనకు బలమైనటువంటి ఒక శక్తి, రాజకీయ శక్తిని రూపొందించగలిగితే, రోడ్ల మీదకి రాగలిగితే మన ప్రజలు మన దగ్గరికి వస్తారు, మనల్ని ఆదరిస్తారు. ఇప్పుడు ఏ విధంగా అయితే ఎన్నికల సమయంలో మనం తిరస్కరించినా మన పోరాటాలు బలం భవిష్యత్తును చూసి తప్పకుండా మనతో కలిసి ప్రయాణం చేయడానికి సిద్ధపడతారు. ఆ కోణంలో మనం ఆలోచిద్దాం. ఇందాక పెట్టా వరప్రసాద్ గారు చెప్పినట్టు నూతన కమిటీని వేయాలనేటువంటి ఒక ఆలోచన ఉంది.
చాలా సంతోషం. ఒక నా నాయకత్వం అనేటువంటిది ఒక్కొక్క పార్టీకి ఒక నాయకత్వం అనేది అవసరం. ఆ నాయకత్వంలో పనిచేసేటువంటి లీడర్లు కూడా అవసరం. ఆ నాయకత్వం కింద పార్టీ అంటే ఒక నాయకుడు, నాయకుడి కింద పనిచేసే కార్యకర్తలు ఉండాలి. అప్పుడే ఆ పార్టీ మనుగడ ముందుకెళ్తారు. అందులో భాగంగా మనం ఒక ప్రెసిడెంట్ పెట్టుకుని ఒక వైస్ ప్రెసిడెంట్ కాకుండా ఒక ఆ, సంపూర్ణమైనటువంటి ఒక కమిటీని మనం ఏర్పాటు చేసుకోగలిగితే ఆ ప- కమిటీ మనం నిర్ణయాలు తీసుకునేటువంటి క్రమంలో అనేక సమస్యలతో సతమతమవుతున్న మన ప్రజలు మన శక్తి మేరకు మనం ఏ సమస్యలను అయితే మనం తీసుకోగలం, ఏ సమస్యల పైన ప్రజలు మనం వీధులపైకి తేగలము, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడగలం, అధికారుల దగ్గర పని ఎట్లా చేపించగలము అనేటువంటి కోణంలో మనం ఆలోచిద్దాం. కాబట్టి బాధ్యత తీసుకున్నటువంటి మీరందరూ కూడా ముందుకు రండి. బాధ్యత తీసుకోవడానికి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాలో ఐదు సంవత్సరాలు మీరు పనిచేసి తిరిగి చూస్తే ఎమ్మెల్యే కాకపోయినా, ఎంపీ కాకపోయినా బాబాసాహెబ్ అంబేద్కర్ జీవితాన్ని ఒక ఆదర్శంగా తీసుకొని ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక విశ్వాసాన్ని మీరు పొందగలగారు, ఒక గట్టి నమ్మకాన్ని మీరు పొందగలరు. కానీ అక్కడ మీరు ఇంకా వంద సంవత్సరాల వాళ్ళ పార్టీలో సే- సేవ చేసినా, పల్లకీలు మోసినా, వాళ్ళ జెండాలు మోసినా వాటర్ బాటిల్ తప్ప ఇంకేమీ రాదు. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ వ్యక్తిత్వం ఉంటుంది, ఒక విశ్వాసం ఉంటుంది తిరిగి చూస్తే అంబేద్కర్ కళ్ళ చూస్తే. కాబట్టి ఆ కోణంలో మనం ఆలోచిద్దాం. మీరందరూ కూడా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాను ఆదరిస్తారని, హక్కును చేర్చుకుంటారని, మీ శక్తి మేరకు ఈ పార్టీని జనం లేక తీసుకెళ్లడానికి మీరందరూ కూడా కృషి చేస్తారని, అందులో భాగంగా తిరుపతి జిల్లా తిరుపతి నుంచి వచ్చి నేను కూడా మీతో కలిసి ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం. జై హింద్.